నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసులను సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడం పైన మంత్రి నారా లోకేష్ గారు రెండో రోజు సమీక్ష నిర్వహించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి సహచర మంత్రులు వంగలపూడి అనిత, కందుల దుర్గేష్ గారితో కలిసి అధికారులతో వివిధ అంశాలపైన చర్చించారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ అందుకు తగినట్లు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు లోకేష్ బాబు. అయితే ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానం ఇప్పటికే కాఠ్మండు చేరుకుంది. ఆ విమానం మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖపట్నం, ఆ తరువాత తిరుపతి విమానాశ్రయానికి వెళ్తుంది. అందుబాటులో ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఆయా విమానాశ్రయాలకు వెళ్ళి రాష్ట్రవాసులను, వారికి వస్తున్నటువంటి నేపాల్ నుంచి వస్తున్నటువంటి వారికి స్వాగతం పలకాలని మంత్రి లోకేష్ సూచించారు. విశాఖపట్నం, తిరుపతి చేరుకున్న యాత్రికులను వారి స్వస్థలాలకు చేర్చే బాధ్యతను కూటమి ఎమ్మెల్యేలకు అప్పగించారు. వాహనాలు, ఇతర సదుపాయాలను కూడా సమకూర్చాలని మంత్రి వారికి ఆదేశించినట్లు సమాచారం. నమస్తే.